వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. జవముప్పన్ వెను వెంటనంటి తరువున్ సంవర్తిత శ్రాంతిని ఉద్దవిడిన్ పారగలేని చందమున చెంతం చేరగా నిల్చి ఏయ విచారించిన దూటి దాటుకుని తన్నాశాశాసలంద్రిప్పి పాశ విముక్తుండగు యోగి భావన యదృచ్ఛావృత్తి వర్తించుచు. అతిశయించిన వేగంతో తిన్నడు ఆ అడవి పంది వెంటపడ్డాడు. అలసట పెరుగుతోంది, అయినా వేగంగా పరిగెడుతున్నాడు. అడవి పంది చెంత చేరనిస్తుంది, మళ్లీ పరిగెడుతుంది, అన్ని దిక్కులా తిప్పుతుంది. అన్ని బంధాల నుండి విడిపోయిన యోగిలాగా స్వేచ్ఛగా పరుగులు తీస్తుంది. ఎలయించుక తిన్నడు తన కలలోపల గన్న శివుని కనుగొనుదాకన్ జలమున గునిచని అయ్యే కలమప్పుడు అదృశ్యమైన కడుచోద్యమునన్. ఈ విధంగా మిక్కిలి శ్రమ పెడుతూ తిన్నడు తన కలలో చూసిన శివుణ్ణి కనుగొనే వరకు పరుగులు పెడుతూ పోయి పోయి ఆ పంది హఠాత్తుగా మాయమైపోయింది. కలలో చెప్పిన ఒడయుండు ఎలయించుక వచ్చినట్టి ఏ కలము హిమాచల తనయాధిప మాయా విలసనములుగాగనపుడు వివరించి మదిన్. తన కలలో దివ్యపురుషుడు కనబడి చెప్పిన దేవుని చెంతకు చేర్చిన వరాహం మాయం కావడం కూడా పార్వతీపతి మాయా విలాసముగానే భావించాడు తిన్నడు. సంతోషంబునగాంచె తిన్నడు సమస్త వ్యాపకానంత వేదాంత స్థాపిత చిన్మయాంగమును అవిద్యాధ్వాంత సంతాన సంక్రాంత స్వాంత నిశాంత జంతు సుఖమార్గ ప్రాపకాభంగరుక్కాంతాపాంగము దివ్యలింగము వివిక్తఛేయ నిర్లింగము వివిక్తఛేయ నిర్లింగము. సమస్త ప్రకృతిలో నిండి ఉండేది, వేదాంతములచే స్థాపింపబడినది, ఆనందమయ స్వరూపమైనట్టిది, అవిద్య అనే చీకటి సంతానాన్ని పారదోలే ప్రాతకాలం వంటిది, ఎడతెగని కాంతిగల సూర్యుని వంటి తేజస్సు కలిగినది, ఏకాంత స్థలములో ధ్యానింపదగినది అయిన శివలింగాన్ని సంతోషంతో చూశాడు తిన్నడు. కారడవిలో పడి ఉన్న శివలింగాన్ని చూశాడు తిన్నడు.
కాంచి రోమాంచ కంచుకోదంచితాంగుడగుచును ఆనంద బాష్పంబులతిశయిల్లా అమ్మహాలింగమునకు సాష్టాంగనతులు చేసి ముకుళిత హస్తుడై చేరబోయి. ఆ మహాలింగాన్ని చూసి గగుర్పాటు అనే కవచం కలిగిన దేహం కలవాడై ఆనంద బాష్పాలు విడుస్తూ సాష్టాంగ నమస్కారాలు చేసి దగ్గరకు వెళ్ళాడు తిన్నడు. స్వామి కనిపించాడు. ఒడలు పులకించింది. స్వామితో ఇలా అంటున్నాడు. ఓ సామి, ఇటువంటి కొండదరిలో ఒంటిన్ పులుల్ సింకముల్ గాసిన్ బెట్టెడు కుట్ర నట్టడవిలో కల్జువ్వి క్రీనీడను ఏ ఆసన్ గట్టితి వేటి గడ్డనిలు నీవాకున్నచో కూడు నీళ్లే సుట్టంబులు తెచ్చి పెట్టెదరు నీకిందేటికే లింగమా. ఓయ్ స్వామి, ఈ కొండదరిలో పులులు సింహాలు బాధపెట్టే నట్టడవిలో ఈ జువ్వి చెట్టు నీడలో ఏ ఆశతో కట్టుకున్నావయ్యా ఇల్లు ఈ ఏటి ఒడ్డున? నీకు ఆకలి వేస్తే దాహం వేస్తే కూడు నీళ్లు ఏ చుట్టాలు తీసుకొచ్చిస్తారు? ఎందుకయ్యా ఇక్కడ ఉండడం, మా ఊరు పోదాన్రా అంటున్నాడు. కొండల కానలందిరిగి క్రొవ్విన పందుల లేళ్ల దుప్పులన్ చెండిన పెక్కు చందముల చిన్నక పెద్దక కారు కమ్మగా వండుదురు అట్ల పిట్టలను వండుదురు. ఇచ్చట నుండనేల నా కొండ కటానలేక ఉడుమూరికి రాగదవయ్య లింగమా, ఉడుమూరికి రాగదవయ్య లింగమా. మా ఉడుమూరికి రావయ్యా, అక్కడ నీకు కొండలు అడవులు తిరిగి బాగా బలిసిన పందులను లేళ్లను దుప్పులను చంపి వాటి మాంసంతో చిన్నగా పెద్దగా పసందైన వంటకాలు చేస్తారు. పిట్టల మాంసం కూడా చక్కగా వండుతారు. ఇక్కడ ఉండడం ఎందుకు, మరో మాట మాట్లాడకుండా మా ఊరికి పోదాన్రా అంటున్నాడు తిన్నడు. ఓ లింగమా, విను నివ్వరి ప్రాలును ఒడిపిళ్ళు కునుకు ప్రాలును వెదురున్ ప్రాలును సవరపు మెకముల పాలును కలవచట నీకు పాయసమునకు ఈశ్వర, విను, నీకు వరిపాలతోనూ ఒడిపిళ్ల పాలతోనూ వెదురు పాలతోనూ మరీ మృగాల పాలతోనూ తీయని పాయసాలు ఉన్నాయి మా ఊళ్ళో. ఇల్లో ముంగిలియో అనుంగు చెలులో ఈడైన చుట్టంబులో ఇల్లాలో కొడుకో తరింపవశమే ఏ పోడు ముల్లేక మా పల్లెన్ కోరిన వెల్లనుంగలవు తెప్పల్గాగా నీకిచ్చెదన్ చెల్లంబో ఇటనుంటి నుండక అటు విచ్చేయంగదే లింగమా. లింగమా, ఇక్కడేమైనా ఇల్లా వాకిలా, స్నేహితులా చుట్టాలా, పెళ్ళామా కొడుక, ఎలా ఉంటావయ్యా ఇక్కడ ఏ సంపదలు లేకుండా? మా పల్లెకురా, కోరినవన్నీ సమృద్ధిగా ఉన్నాయి, నీకిస్తాను. ఇక్కడ ఒంటరిగా ఉండడం చాలించి మా ఊరు పోదాన్రా అని పిలుస్తున్నాడు తిన్నడు. చురుకు చూపునగానిన కొరత నురుకు ఉరుకు చూపుల పుట్టించు నెరుకవారి ఇరుకు వలి గుప్ప పాలిండ్ల ఇగురు బోండ్ల సేవకిచ్చెద నీకు విచ్చేయుమయ్యా. చురుకైన చూపులతో కాలిపోయిన కర్రలో కూడా చురుకు పుట్టించగల ఇరుకు పాలిండ్లు కలిగిన ఇరుక యువతులను నీ సేవకై ఇస్తాను, రావయ్యా.